నమస్తే, welcome to T V triple nine news. Khammam Nalgonda ఉపాధ్యాయ నియోజకవర్గానికి ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున జరిగే ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అలుగుమిల్లి నర్సారెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ మేరకు ప్రెస్ మీట్ నిర్వహించిన ఉపాధ్యాయులు సంఘం నేతలు.
ఇవ్వట్లేదు, అది ఒక ప్రధానమైన డిమాండ్గా ఉంది. కాబట్టి ఇక్కడ సిఆర్టీ వ్యవస్థ ఇది గారెడ్డి హర్షవర్ధన్ రెడ్డి ఒక చీఫ్ సెక్రటరీ గారికి లేకపోతే కమిషనర్ గారికి లేఖ ఇచ్చినంత మాత్రం సమస్యలు పరిష్కారం అవుతాయనేటువంటి ఒక భ్రమలో ఉన్నారు. వారికి మండల స్థాయి కానీ జిల్లా స్థాయి కానీ రాష్ట్ర స్థాయిలో ఎటువంటి క్యాడర్ లేదు, నిర్మాణం లేదు. కాబట్టి అటువంటి ఆలోచన మార్చుకొని ఉపాధ్యాయుల సమస్య సమస్యల కోసం పరి పాటుపడుతున్నటువంటి నర్సిరెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని ఆకాంక్షిస్తూ, అదేవిధంగా కేజీబీలలో కూడా వర్క్ లోడ్ ఎక్కువ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి టీచర్లు కూడా మినిమం టైం స్కేల్ అనేది
ప్రభుత్వం అనేది ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వంలో కూడా శాసన మండలిలో కూడా సోషల్ మీడియాలో వస్తుంది. శాసన మండలిలో మాట్లాడినటువంటి మాటలు ఇంతకుముందు సార్ చెప్పారు, థర్టీ పర్సెంట్ ఫిట్మెంట్ కేవలం ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే, స్కేల్ ఉపాధ్యాయులు ఉద్యోగులకు మాత్రమే ఉండేది. కానీ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారి ప్రాతినిధ్యం వల్ల అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ ఉపాధ్యాయులందరూ కూడా దాన్ని వర్తింపజేశారు. థర్టీ పర్సెంట్ ఫిట్మెంట్ అనేది అది ఏ పిఆర్సీలో కూడా జరగలేదు. అదొక గొప్ప విషయంగా మీరు అందరూ అర్థం చేసుకోవాలని చెప్పి మీ ద్వారా ఉపాధ్యాయులందరూ కూడా. తర్వాత ఈ అభ్యర్థి నేపథ్యం గురించి కూడా అందరూ కూడా ఉపాధ్యాయులందరూ కూడా ఓటర్ల విషయాలు కానీ మాట్లాడినటువంటి విషయాలు, అదేవిధంగా విద్యారంగం కోసం ఆయన శాసన మండలి బయట చేసినటువంటి కృషి ఏదైతే ఉందో ఒక పుస్తక రూపంలో ప్రచురించడం జరిగింది. అదేవిధంగా విద్యారంగం ఎట్లా ఉండాలనేది కూడా ఒకసారి పుస్తకం పుస్తక రూపంలో తీసుకొచ్చారు. అదేవిధంగా వారికి మంజూరైనటువంటి నిధులు ఎక్కడెక్కడ ఖర్చు పెట్టారు, ఎవరెవరికి ఏ ఏ ఇన్స్టిట్యూషన్స్ ఖర్చు పెట్టారు అనే దాన్ని కూడా, ఏ సామాజిక కార్యక్రమాలకు ఖర్చు పెట్టారనేది కూడా పబ్లిక్గా చేస్తున్నారు. కానీ మలిదశ శాసన మండలి ఏర్పడ్డ తర్వాత ఏ ఎమ్మెల్సీ అభ్యర్థి చేసినటువంటి అభ్యర్థి కూడా అంత పబ్లిక్గా నేను ఈ విధంగా చేశాను, నేను ఈ పనులు చేశానని చెప్పినటువంటి సందర్భం లేదు ఇంత పబ్లిక్గా. ఎందుకంటే వాళ్ళు పారదర్శకంగా ఖర్చు పెట్టలేదు, వాళ్ళ నిధులను పారదర్శకంగా వ్యవహరించలేదు. అందుకోసమే వాళ్ళు ఆ విధంగా పబ్లిక్గా మేము ఈ పనులు చేశాము అని చెప్పి చెప్పుకోలేకపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది.
ఈ కాన్స్టిట్యుయెన్సీ నుంచి పోటీ చేస్తున్నటువంటి అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇదే కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా గెలిచి ఆరు సంవత్సరాల కాలాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. మరొక మారు ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడాను వారిని మళ్ళీ ఎన్నికల బరిలో నిలిపి వారి విజయం కోసమని మేమందరం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ ఆరేళ్ల కాలంలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు ఈ కాన్స్టిట్యుయెన్సీలో విద్యారంగం కోసం, అట్లనే ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం కోసం తన యొక్క శక్తి మేరకు పనిచేస్తున్నటువంటి అంశాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు విద్యారంగ వికాసం కోసం.
నర్సిరెడ్డి గారి గెలుపు కోసం ఈరోజు భద్రాచలం ప్రాంతీయ కార్యాలయంలో ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్కి విచ్చేసిన పట్టణ ప్రముఖ ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా టీఎస్యూటీఎఫ్ అదేవిధంగా టీపీటీఎఫ్ తరపున అందరికి కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందు ముందు మన టీపీటీఎఫ్ జిల్లా అధ్యక్షులు, జిల్లా ప్రధాన కార్యదర్శి రాజు గారు, అదేవిధంగా టీపీటీఎఫ్ రాష్ట్ర పత్రిక.
Very good morning sir. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉమ్మడి జిల్లాల నియోజకవర్గ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు రేపు ఇరవై ఏడవ తేదీన జరగబోతూ ఉన్నాయి. ఆ సందర్భంగా టీఎస్యూటీఎఫ్ మరియు టీపీటీఎఫ్ సంఘాల, ఇతర అధ్యాపక సంఘాల ఉమ్మడి అభ్యర్థిగా ఉన్న అలుగుబెల్లి నర్సిరెడ్డి గారి విజయాన్ని కాంక్షిస్తూ ఈరోజు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ, వరంగల్తో పాటుగా ఉమ్మడి ఖమ్మం కరీంనగర్ జిల్లా నుంచి కూడాను ఉపాధ్యాయ నియోజకవర్గ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ రెండు నియోజకవర్గాల్లో ఉద్యమ అభ్యర్థులుగా ఉన్నటువంటి అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు నల్గొండ కాన్స్టిట్యుయెన్సీ నుంచి, వై అశోక్ కుమార్ గారు కరీంనగర్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. వారి ఇద్దరు ఉద్యమ అభ్యర్థులుగా ఉన్నారు. వారి విజయం కోసమని ఉపాధ్యాయ సంఘాలుగా, అధ్యాపక సంఘాలుగా మేము ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా
ఆరో.
ఇచ్చేయండి.
రాష్ట్ర టీపీటీఎఫ్ కార్యదర్శిగా పనిచేసి ప్రస్తుతం మాజీగా ఉన్నాను. అదేవిధంగా ఉపాధ్యాయ దర్శిని పత్రికా సంపాదక వర్గ సభ్యుడిగా పనిచేస్తున్నాను. మరి ఇవాళ సారు యూటీఎఫ్ నుంచి రాజు గారు మాట్లాడారు. చాలా వరకు అభ్యర్థి యొక్క ఇంతకాలం అభ్యర్థి చేసినటువంటి అభివృద్ధికరమైనటువంటి విషయాలు మనకు తెలియజేశారు. కానీ ఇవాళ పోటీలో ఉన్నటువంటి అభ్యర్థుల్లో చాలామందికి విద్యారంగం పట్ల ఒక విజన్ లేనటువంటి పరిస్థితి అయితే ఉన్నది. దానికి ముఖ్యంగా ఈ సమాజ శ్రేయస్సు, విద్యారంగ పరిరక్షణ, ఉపాధ్యాయుల సంక్షేమం, అదేవిధంగా హక్కులు బాధ్యతలు రెండు కళ్ళులుగా భావించేటువంటి సంఘాలన్నీ కూడా కలిసి అలుగుబెల్లి నర్సిరెడ్డి గారిని ఎమ్మెల్సీగా గెలిపించడం కోసం ఏకమైనవి ఉపాధ్యాయ అధ్యాపక వర్గాల నుంచి. జనరల్గా సమస్యలు సేకరించడం, ఆ సమస్యలు సేకరించినటువంటి సమస్యల మీద ఉపాధ్యాయులకు అవగాహన కల్పించడం, ఉపాధ్యాయుల్ని చైతన్యవంతుల్ని చేయడం, ఆ చైతన్యవంతులు చేసినటువంటి ఉపాధ్యాయులతోటి ఉద్యమాలు నిర్మించి నిర్వహించడం, ఫలితాలు సాధించడం, ఆ సాధించిన ఫలితాలు మేము అనుభవించడమే కాకుండా భవిష్యత్ తర తరాలకు అందింపజేసేటువంటి కార్యక్రమాన్ని ఈ బాధ్యత వహించేటువంటి ఉపాధ్యాయ సంఘాలు ఇవాళ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారిని గెలిపించడానికి గెలిపించడానికి ఏకమై మీ ముందుకు రావడం జరిగింది. అందులో భాగంగా ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ కూడా ఏర్పాటు చేసి దాంట్లో అనేక సంఘాలు పనిచేస్తున్నాయి. ఆ సంఘాలన్నీ కూడా ఇవాళ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారి గెలుపు కోసం కృషి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అదే అనేది కూడా మీకు అనుమానం రావచ్చు. విద్యారంగం, వైద్యరంగం ఈ రెండు రంగాలు కూడా అనుత్పాదక రంగాలు. ప్రభుత్వం దృష్టిలో పెట్టుబడి పెట్టడమే కూడా ఆదాయం రాదు. కాబట్టి వీటిలో ఈ రెండు రంగాల్లో కూడా సమస్యలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత విద్యారంగం ఏంటంటే ప్రయోగశాల అయిపోయింది. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క విధంగా ఈ ఎడ్యుకేషన్ విధానం ఉంటుంది. దానికి కారణం ఏంటంటే సమస్యలు, దానివల్లనే సమస్యలు ఎక్కువగా ఉత్పన్నం అవుతూ ఉంటాయి. ఆ ఉత్పన్నమైనటువంటి సమస్యలను ఎప్పటికప్పుడు ఒక సోషల్ అవుట్లుక్తో పరిశీలించి పనిచేస్తున్నటువంటి వ్యక్తి అలుగుబెల్లి నర్సిరెడ్డి. కాబట్టి అలుగుబెల్లి నర్సిరెడ్డి గారిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, గతంలో కూడా మొదటి ప్రాధాన్యత ఓటుతోటే గెలిచారు సార్, ఈసారి కూడా అదేవిధంగా ఇంకా కొంత మెజార్టీతో గెలిచి గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాను. దీంట్లో టీపీటీఎఫ్ బలపరచడమే కాకుండా మోడల్ స్కూల్స్ ఉపాధ్యాయ నియోజకవర్గానికి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు కూడా ఇటువంటి నేను ఇందాక ముందు చెప్పినటువంటి విషయాల పట్ల ఒక విజన్ లేనటువంటి వ్యక్తులే ఈ రెండు నెలలు ఉపాధ్యాయులను, ఓటర్లను, ఉపాధ్యాయ ఓటర్లను మోసం చేస్తే ఒక ఆరు సంవత్సరాల పాటు మనము ఎమ్మెల్సీగా మనుగడ సాగించవచ్చు, పైరవీలు చేసుకోవచ్చు, సొంత ప్రయోజనాలు చూసుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి అభ్యర్థులే అనేది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే అభ్యర్థి మనం ఏదైనా వస్తువును ఎంచుకునేటప్పుడు, ఏదైనా వస్తువును కొనుక్కుంటేప్పుడు దాని బ్రాండ్ ఏంటి, దాని నేపథ్యం ఏంటి, ఎవరు తయారీదారు అనేటువంటిది కూడా చూసుకుంటాం. అదేవిధంగా నర్సిరెడ్డి గారు ఎవరు తయారు చేస్తే ఒక నాయకుడిగా తయారయ్యాడు, ఆ సంఘం యొక్క నేపథ్యం ఏంటి, ఇవాళ బలపరుస్తున్నటువంటి సంఘాల నేపథ్యం ఏంటి, విశ్వసనీయత ఏంటి, ఇవన్నీ కూడా పరిగణలోకి ఉపాధ్యాయులు, ఓటర్లు తీసుకోవాలని చెప్పి మీ ద్వారా వాళ్ళందరినీ కూడా మేము అభ్యర్థిస్తున్నాం. అదేవిధంగా అదే.
ఉపాధ్యాయ వర్గానికి మీ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ ఆరేళ్ల కాలంలో అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు ఉపాధ్యాయ రంగం కోసం, ముఖ్యంగా విద్యారంగం కోసం, విద్యారంగం లేనిదే ఉపాధ్యాయులు లేరు, ఉపాధ్యాయ విద్యారంగం ఉంటేనే ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు ఉంటేనే ఉపాధ్యాయ సమస్యలు, హక్కులు, పరిష్కారాలు, మార్గాలు, పోరాటాలన్నీ ఉంటాయి. ఆ రకంగానే విద్యారంగం కోసమని వారు చేసినటువంటి కృషిలో భాగంగా గత పదేళ్ల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో పాఠశాలని క్లీన్ చేసేవాళ్ళు కానీ స్కావెంజర్లు కానీ లేనటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఆ సమస్య పరిష్కారం కోసమని మూడు సంవత్సరాలుగా అనేక దఫాలుగా వారు శాసన మండలిలో మాట్లాడిన దరిమిలా మొన్న నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం పాఠశాలకి స్కావెంజర్లని ఇవ్వడం జరిగింది. ఆ స్కావెంజర్ల ఫలితంగా ఈవేళ పాఠశాలలో కనీసం ఊడ్చేటువంటి, తుడిచేవారు, తాళాలు వేసేవాళ్ళు, తీసేవాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదొక క్రియాశీలకమైన చాలా ఇబ్బందికరమైన పరిస్థితిని అధిగమించే దానికోసమని అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు కృషి చేశారు. అంతేకాదు, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఏదైతే ఉచిత విద్యుత్తుని ఇచ్చారో అదే రీతిలో పాఠశాలకు కూడా ఇవ్వడం వల్ల సమస్య పరిష్కారం అయింది. కానీ గత పదేళ్ల కాలంలో పాఠశాలలకు సంబంధించిన విద్యుత్ బిల్లులు కోట్ల లక్షలాది రూపాయలు పెండింగ్లో ఉన్నప్పుడు ఆ సమస్య పరిష్కారం కోసం కూడా కృషి చేసినటువంటి పరిస్థితి అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు చేసినటువంటి అంశం. ఇవి విద్యారంగానికి సంబంధించినటువంటి అంశాలు మేము ముందు ఉంచుతా ఉన్నాం. మీ ద్వారా కూడాను అనేక సందర్భాల్లో వారి శాసన మండలిలో మాట్లాడిన అంశాలను గుర్తు చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఇక ఉపాధ్యాయులు, ఇది ఉపాధ్యాయ సంబంధించిన ఎన్నికలు కాబట్టి ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా వారు చేసిన కృషిని కూడాను మీ ముందు ఉంచేదానికోసం ప్రయత్నం చేసే పరిస్థితి ఉంది. ఇరవై ఇరవై సంవత్సరంలో పిఆర్సీ ఆలస్యం అవుతున్న సందర్భంలో పే రివిజన్ కమిటీ ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి ప్రతి ఐదేళ్లకు ఒక మారు పిఆర్సీ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని లేట్ అయిన సందర్భంలో, గత ప్రభుత్వం ఆలస్యం చేస్తున్న సందర్భంలో ఆ సమస్య పరిష్కారం కోసం కూడా శాసన మండలిలో తన గొంతును విప్పి ఆ రిపోర్ట్ని తెప్పించేదానికోసమని ప్రయత్నం చేశారు. ఆ సందర్భంలోనే ఇందిరా పార్కులో నిరాహార దీక్ష కార్యక్రమాన్ని కూడా చేసినటువంటి పరిస్థితిని గుర్తు చేస్తా ఉన్నాం. ఆ సందర్భంలో కూడాను ఏడు పాయింట్ ఐదు శాతం ఫిట్మెంట్ ఇస్తే ఇది సరైంది కాదు, కానీ ఆనాటి ఉన్న ధరలకు అనుగుణంగా ముప్పై శాతం ఫిట్మెంట్ ఇవ్వాలని ఆ రోజు అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు శాసన మండలి సాక్షిగా అనేక సందర్భాల్లో శాసన మండలి లోపల మాట్లాడడం, శాసన మండలి వెలుపల ఉద్యోగుల ఉపాధ్యాయుల చేసే పోరాటాలకు సంఘీభావం నిలపడం వల్ల ఆ సమస్య పరిష్కారమైంది. అది ఉద్యోగులకు ఉపాధ్యాయులకి మేలు చేసినటువంటి అంశంగా అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు ఈ కాలంలో చేసినటువంటి.